హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉండే మెట్టవాటం పిల్లలు అయితే సేల్ పర్పస్ అనండి. ఈ వీడియోలో కనిపిస్తున్న కక్కెర అయితే ఎనిమిది నెలల వయసు ఉండే పట్ట అండి. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు నలభై రోజుల వయసు ఉండే పిల్లలు పదిహేను వరకు అవైలబుల్ ఉన్నాయండి. అన్ని సేతువాలు, రసంగిలు, డాగలు, కాకులు అన్నీ కూడా మనకి మల్టీ కలర్స్ వచ్చేటువంటి మంచి మెట్టవాటం కలిగిన పిల్లలండి. మంచి హైట్లో వస్తాయి. మనకి వీడియోలో బ్రేడర్ కూడా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి బ్రేడర్ ఆ మీద కనిపిస్తున్న పుంజు అయితే మనకి బ్రేడర్ అండి. ఇవి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి చూడండి, ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాం. మంచి క్వాలిటీ పిల్లలండి. నెక్స్ట్ ఏజ్ వైజ్ కూడా మీకు చూపిస్తున్నామండి, వీడియో కవర్ అవుతుంది చూడండి. అది బ్రేడర్ అండి, మంచి క్వాలిటీ, మంచి మైలా వస్తుందండి. అది గరుడ మైలా కిందకు వచ్చి మంచి మెట్టవాటంలో ఉంటాయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ రెండు పుంజు పిల్లలు నాలుగు నెలల వయసు ఉండే పుంజు పిల్లలండి. ప్యూర్ రిచ్ వాటర్ వస్తాయండి. చూడండి, క్వాలిటీ చూసుకోవచ్చు, మీకు వీడియోలో చూడవచ్చు. మనకి టైటిల్లో అయితే నెంబర్ ఇస్తామండి ఎవరైనా కావాలనుకుంటే. నెక్స్ట్ వీడియోలో వచ్చేటువంటి పిల్లలు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న ఐదు పుంజు పిల్లలు కూడా మనకి ఇవి రెండున్నర నెలల వయసు అండి. రెండున్నర నెలల వయసు, మంచి రిచ్ వాటర్లు చూడండి. తోకలు మంచి పిచ్చుకల్లాగా ఎంత రిచ్ వాటర్లు ఉన్నాయో. ఈ ఈ పిల్లలు కూడా కావాలనుకుంటే మనకి మొత్తం టైటిల్లో అయితే నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, క్వాలిటీ నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ పిల్లల్ని అయితే మీకు ఇస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ మా దగ్గర లేకపోయినా ముందుగా మీరు చెప్తే మనకు పిల్లలు అవ్వగానే, మా వ్యాక్సినేషన్ షెడ్యూల్ పూర్తి అవ్వగానే మీకైతే మంచి మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మంచి పాసిబిలిటీ ఏరియా ఉండే సిటీస్కి అయితే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేటటువంటి పిల్లలు.